హాయ్ ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ 1 ఇంచు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయ్యేటట్టు ఎలా ఖర్చులు తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి షేప్ పట్టీ అనేది చూడండి. ఈ షేప్ పట్టీ అనేది కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఆ షేప్ పట్టీ కుట్టుంది చూడండి, అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పై వైపుకి మార్కింగ్ అనేది హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే మధ్యలోకి ఈ విధంగా పట్టేసుకొని షేప్ పట్టీకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం పైకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు పొడవు ఎంత కొలుచుకోవాలి, నేనైతే 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే మనం సైడ్ ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీ జాయింట్ చేసినప్పుడు ఈ షేప్ పట్టీ అనేది తక్కువ కాకుండా ఉండడం కోసం నేను ఎక్కువ పొడవు అనేది తీసుకున్నాను. తర్వాత జాయింట్ చేసిన తర్వాత ఒకవేళ ఎక్కువ ఉన్నా కూడా మనం నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా కింద ఖర్చు కోసం పావించ్ అనేది వదిలేసుకోండి. ఇలా ఇదిగోండి, ఈ షేప్ పట్టి కుట్టుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. అలాగే మనం బ్యాక్ పార్ట్ 1 ఇంచ్ పెంచాం కదా, హాఫ్ ఇంచ్ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ అనేది ఈ షేప్ పట్టీలో రావాలన్నమాట. అది ఎక్కడ తీసుకోవాలి చూడండి, హాఫ్ ఇంచు ఇక్కడ మాత్రం మనం పైకి అనేది తీసుకోవాలన్నమాట. సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీని ఫ్రంట్ పార్ట్ కూడా కింద లింక్ ఉంది, చూసేసేయండి. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచు, షేప్ పట్టీలో హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా వస్తాయి అన్నమాట. మన సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఓకే, ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.